ఆర్టిస్ట్. అందులో చిరంజీవి గారు లాంటి మెగాస్టార్ గారు బాగా సెట్ అవుతారు. so
So boss range of things ఏమన్నా ఉంటాయని అనుకుంటున్నారా?
డెఫినెట్లీ అసలు ఆ హుక్ స్టెప్ ప్రీ రిలీజ్ వరకు హుక్ స్టెప్ లేదు. సో మేము ఏ- ఎప్పుడా ఎప్పుడా అని వెయిట్ చేస్తుంటే ఆ pre release function hook step వేయగానే మీరు చూసారు, వెంకటేష్ గారే డాన్స్ చేశారు. సో ఆ లెవెల్ ఆఫ్ ఇది ఇవాళ లోపల మీరు ఇంకా చాలా డెఫినెట్లీ స్క్రీన్ చెప్పినా ఆశ్చర్యపోకర్లేదు.
సో థియేటర్లన్నీ ఊగిపోతాయా ఇవాళ?
అంటే ఉక్కు స్టెప్ ఒక్కొక్కటి సింగిల్ టేక్ లో చేశారు అన్నారు అనిల్ గారు.
ఓకే అంటే అన్న హుక్ స్టెప్
సో ఎలా ఉంటదండి రచ్చ?
డెఫినెట్లీ అండి, దానికోసం మేము వెయిట్ చేస్తే ఇదిగోండి, ఆ, అది మళ్ళీ చిరంజీవి గారు ఫార్టీస్కి వచ్చారని, గ్యాంగ్ లీడర్ లుక్ వచ్చిందని అందరూ ఆల్రెడీ సోషల్ మీడియాలో బాగా ఆ, పెడుతున్నారు.
అన్న హుక్ స్టెప్ తోటి ఎంత హైప్ వచ్చిందంటారా?
కాక ఇంకోటి, ఒక ఈ సినిమా ఆశించిన దానికన్నా ఎక్కువ ఉంటుంది, అందరి ఫ్యామిలీస్ని బాగా ఆదరిస్తుందని కో- గట్టిగా నమ్ముతున్నాను.
సినిమా బాగుండి మీకు ఎంటర్టైన్,
అన్న హుక్ స్టెప్ తోనే ఇంత హైప్ వచ్చిందంటారా?
డెఫినెట్లీ హుక్ స్టెప్ వల్లే హైప్ కూడా పెరిగింది. ఎందుకంటే చిరంజీవి గారి ట్రేడ్ మార్కే డాన్స్. ఆ డాన్స్ హుక్ స్టెప్తో మా కల నెరవేరుతుందని ఆశిస్తున్నాను.
సినిమా బాగుండి మీకు బాగా ఎంటర్టైన్ చేయాలని కోరుకుంటున్నాం.
Definitely, thank you so much, all the best. అన్ని సినిమాలకి all the best.
Thank you thank you bro, thank you bro.
ఇప్పుడే వచ్చారు మనం.
So చూస్తూ ఉండండి మామ, లైవ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను. సో కొన్ని రోజులుగా మన ఛానల్ లైవ్ పెట్టట్లేదు. సో ఇక్కడ నుంచి లైవ్ వస్తుంది అనుకోకండి. ఓకే చూడండి, వచ్చి చూసే వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Darling hi.
Trailer వరకు ఒక లెక్క, మొన్న ఏదైతే మనకి హుక్ స్టెప్ వచ్చిందో అక్కడ నుంచి ఒక లెక్క. ఎందుకంటే మిగతా వాళ్ళకి భారీ బడ్జెట్ సినిమాలు లేదంటే యాక్షన్ మూవీస్ కావాలేమో, బాస్ ఒక చిన్న స్టెప్ చాలు. సో అది మళ్ళీ ఇంకోసారి ప్రూవ్ చేసుకోండి. ఒకప్పుడు మేము చిన్నప్పుడు చిరంజీవి మూవీస్ టీవీలో చూసి ఎంజాయ్ చేసేవాళ్ళం. సో ఇప్పుడు రియల్ గా థియేటర్ మీద చూసి ఒకప్పుడు వింటేజ్ బాస్ ని థియేటర్ మీద చూస్తాం అన్న ఒక హోప్ అయితే ఉంది. చూద్దాం.
వెంకటేష్ గారి కాంబినేషన్ ఎలా ఉండబోతుంది?
ఇద్దరు ఐపీస్ట్ ఉంటుందేమో అనుకుంటున్నాను, ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మేబీ సీన్స్ అయితే చిరిగిపోతాయి, ఎందుకంటే వా- ఇద్దరు class heroes ఒక మాస్ మూవీ ఎలా వచ్చి తీస్తున్నారు కాబట్టి వాళ్ళిద్దరు కాంబినేషన్ పీక్స్ లో ఉంటుంది. వాళ్ళిద్దరి ఆ కామెడీ టైమింగ్ అయినా లేదంటే కొన్ని డైలాగ్స్ అయినా సరే అవన్నీ నెక్స్ట్ లెవెల్ లో ఉంటాయి. మేబీ అనిల్ రావిపూడి బాగా వాళ్ళిద్దరిని వాడుకున్నాడు, నెక్స్ట్ లెవెల్ మాకు చూపిస్తారన్న గట్టి నమ్మకం వెళ్తున్నాను లోపలికి. కొంచెం ఒక చిన్న పాజిటివ్ టాక్ వస్తే మాత్రం ఇండస్ట్రీ షేక్ అయింది.
ట్రైలర్ లో బెస్ట్ షాట్ ఏంటి మీకు?
ట్రైలర్ అంత లేకపోయినా సరే హుక్ స్టెప్, ఆ ఒక్క స్టెప్ చాలు మొత్తం. అప్పటి వరకు ఒక లెక్క, అప్పటి నుంచి మొత్తం ఎక్స్పెక్టేషన్ డబుల్ అయ్యాయి
అయితే అన్న అందరూ హుక్ స్టెప్ అనే చెప్తున్నారు, హుక్ స్టెప్ తో ఇంత హైప్ వచ్చిందా సినిమాకి?
డెఫినెట్ గా. ఎందుకంటే దా హుక్ స్టెప్ ముందు ఒక వైపు, దాని తర్వాత ఒక వైపు. ఎందుకంటే ఒక
అంటే ట్రైలర్ కి రాని హైప్ హుక్ స్టెప్ తీసుకొచ్చింది.
డెఫినెట్ గా డెఫినెట్ గా ఎందుకంటే వాళ్ళ కాంబినేషన్ ఒక క్రేజ్ ఉంది. ఆ క్రేజ్ కాకుండా ఏదైతే మనం బాస్ నుంచి ఎక్స్పెక్ట్ చేసామో, ఒక హుక్ స్టెప్ ఎక్స్పెక్ట్ చేసామో, ఆ ఒక్క స్టెప్ తో మొత్తం మార్చేశాడు టాక్ మొత్తం. సో అండ్ కామెడీ టైమింగ్ వరకు కొంచెం అనిల్ రావిపూడి ఏ లెవెల్ తీస్తాడో తెలుసా, ఎయిట్ బై ఎయిట్ ఇచ్చుకుంటుంది.
గుండె పట్టుకోవాలి,
మీరు ఎంత క్రింజ్ అన్నా సరే, నేను కూడా ఒకప్పుడు క్రింజ్ అనేవాడిని. నేనే ఫస్ట్ మార్నింగ్ ప్రీవియస్ షోకి వచ్చాను.
బ్రో, ఉక్కు స్టెప్ లుక్ ఎలా అనిపించింది బ్రో?
ఎప్పుడో టెన్ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ back ఏదో మూవీలో ఉంటుంది సేమ్ లుక్.
ఓకేనా?
సో సేమ్ అదే లుక్ లో అనిపించింది. ఎక్కడ కూడా బాస్ సెవెంటీ ఇయర్స్ అంటే ఎవరు నమ్మరు. ఏదో ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ ఎలా అయితే ఉంటుందో, మనకి ఇప్పుడు ఏదైతే టాప్ హీరోస్ ఉన్నారో వాళ్ళకంటే లుక్ బాగుంది. మన పవన్ కళ్యాణ్ అంటే ఇంకా చాలా అయితే బాగుంది.
రాదు బ్రో అది.
చిరంజీవి గారిని అంటే చిరంజీవి గారు వెంకటేష్ గారు కాంబినేషన్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు ఏంటి?
అది డెఫినెట్ గా హైపిస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇద్దరి కామెడీ టైమింగ్ అయినా, ఇద్దరి సెటైర్ డైలాగ్స్ అయినా సరే ఇద్దరు సేమ్ ఉంటాయి ఆల్మోస్ట్. ఏ మాత్రం కొంచెం అనిల్ రావిపూడి వాళ్ళ దగ్గర నుంచి ఒకప్పుడు వింటేజ్ ఆ ట్రేడ్ వర్క్ బయటకు వస్తే మాత్రం ఇండస్ట్రీ రికార్డ్ షేక్ షేక్ చేస్తారు.
సంక్రాంతికి బ్రో, సంక్రాంతికి రచ్చ ఎలా ఉంటది బ్రో తెలుగు స్టేట్స్ లో?
ఒక టూ అవర్స్ ఆగినారు.
Okay, so one word about boss ఏం చెప్తారు?
బ్రో చేతిలో టవల్ ఏంటి?
One word about ఎందుకు టవల్ ఎందుకు అదేం?
బ్రో చాలా మంది చాలా మంది అడుగుతున్నారు ఆయన ఓల్డ్, సో ఆయన ఎవరు చూస్తాడు ఇప్పుడు, ఆ జనరేషన్ అయిపోయిందని అంటున్నారు ఇప్పుడే అక్కడ ఒక ఆ,
ఆయన వన్ ఫిఫ్టీ మూవీస్ తీసాడు. ఆయన టచ్ అయిన జోనర్ లేదు, ఆయన యాక్ట్ చేయని సీన్ లేదు, లేదంటే ఆయన ట్రై చేయని పాత్ర లేదు. సో అన్ని చేస్తాడు.
అవును.
కాకపోతే ఈ ఏజ్ లో ఆయన చేయాల్సింది ఏంటంటే మాకు స్క్రీన్ మీద అట్లీస్ట్ నడిచేస్తే చాలు. సో అది ఒకటే మేము ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళం. దానికి తగ్గట్టు హుక్ స్టెప్ ఏదైతే ఒక వింటేజ్ మెగాస్టార్ చూసామో చాలు, ఇంకా మాకు ఇంకేం అవసరం లేదు. అది ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాం, అది మాకు ఫుల్ పెడితే చాలు. అంతకు మించి ఇంకేం ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో ఒక ఇప్పుడు వేరే ఇండస్ట్రీలో ఎవరైతే వాళ్ళు మాస్ లేదంటే ఒక వేరే మూవీస్ చేస్తుంటారు కదా ఎక్స్పెరిమెంట్ అయినా సరే, అవన్నీ మాకు అవసరం లేదు. జస్ట్ స్క్రీన్ మీద ఒకప్పుడు మా మెగాస్టార్ చూస్తే చాలు.
Thanks thanks uncle, thank you so much. Mike తమ్ముడు పెట్టు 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 పెట్టు.
Thank you bro. సో ఇక్కడ చూడండి మా చిరంజీవి గారిని పాలతోటి పాలాభిషేకాలు, పుణ్యాభిషేకాలు మొత్తం చేశారు ఫ్యాన్స్. సో ఒక మంచి లుక్, ఒక సూపర్ లుక్తో అయితే రాబోతున్నారు అది. సో నేను చెప్పగలుగుతాను ఈ లుక్ అయితే హైలైట్ అదిరిందని. సో ఒకవేళ మీ ఈ లుక్ కానీ మీకు నచ్చుంటే ఒకసారి లైక్ చేసి కామెంట్ చేయండి మామ, లైక్.
ఇటు ఇటు సైడ్ రండి భయ్యా, భయ్యా అక్కడ పాలు ఉన్నాయి, ఇటు రండి.
సో ఒకవేళ మీకు ఈ లుక్ కానీ నచ్చుంటే ఖచ్చితంగా ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి.
పాలు.
ఈ మధ్య నా ఛానల్లో ఎక్కువగా లైవ్లో రావట్లేదు, అందుకే చాలా డిసప్పాయింట్ అవుతున్నారు మా వాళ్ళందరూ, నాకు అర్థమైంది. కాకపోతే మిమ్మల్ని డిసప్పాయింట్ చేయడానికి గల కారణాలు కొన్ని ఉన్నాయి, అవన్నీ నేను చెప్తాను, దానికి కొంచెం టైం తీసుకొని చెప్తాను, ఒక టూ త్రీ డేస్లో చెప్తాను. ఛానల్కి చిన్న స్ట్రైక్ పడ్డది, ఆ కారణంగా వాడు మళ్ళీ మళ్ళీ మోనిటైజ్ చేసుకోమని చెప్పాడు, మళ్ళీ ఛానల్ని మోనిటైజేషన్ ఆపాడు. అది అందుకే చాలా వీక్ అయిపోయినా, అందుకే ఏం చెప్పలేకపోతున్నాను, ఏమనుకోకండి ప్లీజ్. ఓకే
ఆ సంక్రాంతికి వస్తున్నాంలో మెయిన్ విక్టరీ వెంకటేష్ గురించి మనకి తెలిసిందే, ఫ్యామిలీ ఆడియన్స్ ఫుల్ బాగా ఉంటది. More over zero percent hate rate ఉన్న hero. Last time pre release event లో కూడా చూశారు. చిరంజీవి డా చిరంజీవి సాంగ్ కి డాన్స్ చేయటం అనేది ఒక గొప్పది, because is also a star. అట్లాంటిది ఇందులో కేమియో చేయటం, thanks Venky గారు. ఈ సినిమా ఇంకా మరింత మిమ్మల్ని ఇద్దరిని చూసి, ఎప్పుడైతే ప్రీవియస్ స్టార్స్ ఉన్నారో మిమ్మల్ని ఇద్దరిని చూసి ఇంకా ఆనందపరుస్తుందని, ఇంకా బాగా హిట్ అవుతుందని, మీ కేమియో మాకు వర్కౌట్ అవుతుందని. మీరు అలాగే లాస్ట్ టైం గోపాల గోపాల పవన్ కళ్యాణ్తో చేశారు, అప్పుడు మేము ఆనందించాం, అప్పుడు మిమ్మల్ని స్వాగతించాం. ఈసారి కూడా అట్టే ఉంటుందని, ఈ సినిమా మరింత పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వాలి సంక్రాంతికి వస్తున్నాం కంటే.
అంతే అండి.
అయితే హుక్ హుక్ స్టెప్తోనే ఎక్కువ హైప్ వచ్చింది అంటున్నారు, మరి మీరేమంటారు?
అవునండి, ప్రీవియస్గా అసలు సినిమాకి హైప్ లేదు హైప్ లేదని ఒకటే చెప్తున్నారు. ఎప్పుడైతే ప్రీ రిలీజ్ ఈవెంట్ లో హుక్ స్టెప్ అనే సాంగ్ రిలీజ్ అయిందో వన్స్ డిఫరెంట్ ఫ్యాండమ్, అసలు చిరంజీవి అంటే పడనోళ్ళు కూడా బాస్ ఇంత old age boss old age old age అన్నోళ్ళు కూడా బాస్ మళ్ళీ సిక్స్టీన్కి వెళ్ళిపోయాడు రా, అదే రేంజ్ లో డాన్స్ చేస్తున్నాడు రా, ఆ స్టెప్పులు ఏంటి, ఆ స్టెప్ క్రియేషన్ చేసిన సందీప్ మాస్టర్ కానీ అది చాలా బాగుంది. హుక్ స్టెప్ వర్కౌట్ అవుతుందని అనుకుంటున్నాను.
Okay, thank you thank you bro. So మా చూశారు కదా, హుక్ స్టెప్తోనే ఇంత హైప్ వచ్చింది, హుక్ స్టెప్ కోసమే వచ్చామని చెప్పి చాలా మంది చెప్తున్నారు. సో హుక్ స్టెప్ సాంగ్ అంతలా హైప్ చేసింది, అంతలా రచ్చ చేసిన తర్వాత అంతలా రచ్చ చేసిన తర్వాత ఇంకెవడైనా ఆగుతాడా? సో హుక్ స్టెప్ కోసం ఇక్కడ చాలా మంది అయితే వచ్చేసారు. మెయిన్లీ చాలా మంది అయితే అరే సినిమా మొత్తం చూడకపోయినా పర్లేదురా బాబు, మనం ఒక హుక్ స్టెప్ చూసేసి వెళ్ళిపోతే చాలు అనే రేంజ్లో కూడా ఉన్నారు చాలా మంది. సో చూసుకోవచ్చు, ఘోరంగా అంటే ఘోరంగా జనాలు మామ, చాలా జనాలు అయితే ఇంకా లోపలికి వెళ్ళిపోయారు. సో లోపలికి అయితే మనం కూడా వెళ్దాము, లోపల వెళ్దాం. నా వాయిస్ ఏమైనా వినపడకపోతే ఏమనుకోకండి. సో మైక్ ఇంట్లో మర్చిపోయినాను. హాయ్, ఎలా ఉన్నావు? బాగున్నా బ్రో, బాగున్నా. ఓకే, సో లోపలైతే మొత్తం మాస్ రచ్చ అయితే జరుగుతుంది. సో వెళ్ళకండి మామ, చూడండి, నేను లైవ్ కదా, సో రికార్డెడ్ కాదు, లైవే.
మా రెండు కళ్ళు సరిపోవు.
యా రాను సిగ్గేరు సారా
ఓకే ఓకే
వరజ వరజ్గే
ఇంటర్వ్యూలో కలుద్దాం.
ఓహో సారీ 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 మామ, అందరికీ సారీ. ఓ అక్క, ఏంది మరి చిరంజీవి గారిని ఇప్పుడు చూడడానికి వెళ్తున్నావు లోపలికి?
వెళ్తున్నా, ఎందుకు వెళ్ళా, చూడడానికి వెళ్తా.
ఎలా అనిపిస్తుంది, హైప్ ఎలా ఉంది చిరంజీవి గారు?
చాలా హ్యాపీగా ఉంది అసలు, మొత్తం బ్లాస్ట్ చేసినట్టు క్రాకర్స్ మొత్తం అదంతా ఉంది.
అతను మ్యూజిక్ రైటర్, రవితేజ గారి సినిమా మస్తు సినిమాలకు రాసిండు అతను.
సో
సో అందుకే మా ఊరోడై ఉండి నా దగ్గర నెంబర్ వేరే వాడి దగ్గర అడిగితే బాగోదు, అతన్ని కలిసి అతని దగ్గర నెంబర్ అడగాలి.
సో సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా ఫ్రీగా సినిమా చూస్తున్నందుకు.
మా పిన్ని నాకు చెప్పింది అతను రికమెండ్ చేయను అని చెప్పింది. సో నేను చెప్పిన వద్దు వద్దు రికమెండ్ చేయకు, నాకు కలిసి నేనే నేను ఎవరో చెప్పుకుని ఆశీష్ బ్రో వచ్చిండు. సో చూడు మామ, Rowdy Boys movie hero Anish bro వచ్చిండు. అన్నా ఆయన అన్నా రౌడీ బాయ్స్లో నేను పక్కన ఉన్నాను నేను చాలాసార్లు.
హాయ్
ఎవరన్నా Rowdy Boys movie hero Anish Anish Ashish అనేది ఉంటాడు ఏమో అతన్ని చూడలేదు బ్రో నేను అది. So Rowdy Boys movie hero hero వచ్చాడు, వచ్చి వెళ్ళిపోయాడు అది. సో చాలామంది వస్తున్నారు. మాకు తెలిసిన ఒక మంచి సాంగ్ రైటర్ అన్నయ్య, మా ఊరు అన్నయ్య, అతను కూడా వచ్చాడు అది. సో హడావిడి హడావిడి మొత్తం అంతే ఉంది. అతను ఎవరో కాదక్క, దిల్ రాజు వాళ్ళ అన్నయ్య కొడుకు, తమ్ముడు కొడుకు, అన్నయ్య కొడుకు అంతే అది. సో దిల్ రాజు వాళ్ళ తమ్ముడు కొడుకు అతను ఆశీష్ అని, Rowdy Boys movie hero. And ఆ తర్వాత ఏదో సినిమా తీశాడు. పాతదే, కొత్తది ఇంకా ఫిఫ్టీ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అదే which theatre అన్న బ్రో, నేను తమ్నేల్లో క్రియేట్ డైరెక్ట్గా పెట్టేశాను శ్రీరాములు థియేటర్ అని. అది శ్రీరాములు డైరెక్ట్ పెట్టేశాను థియేటర్, ఎవరు డిస్టర్బ్ అవ్వాల్సిన అవసరం లేదు అది. సో మా మీరు ఫుల్ హ్యాపీ, నేను ఫుల్ హ్యాపీ అయిపోవాలి. ఓకే, నా మాటలు వినిపిస్తే ఒకసారి లైక్ చేసుకోండి మామ, అలాగే కొంచెం కామెంట్ చేయండి. చాలామంది అయితే వస్తూ వెళ్తూ ఉన్నారు, అది మ్యాటర్. సో పెద్ద పెద్ద ఆర్టిస్టులు, అలాగే సింగర్లు, సాంగ్ రైటర్లు, ఇందాక దేవ్ అని చెప్పేసి మా ఊరు అతనే, ఆ అన్న కూడా కలిశాడు, is also song writer అది. సో చూడండి మామ ఎంతమంది మొత్తం మొత్తం గందరగోళం. అక్క థియేటర్ని థియేటర్ని లేపుతున్నారు వచ్చి. బాబాయ్ నమస్తే, బాగున్నారా?
రౌడీ బాయ్స్ హీరో
దిల్ రాజు వాళ్ళ తమ్ముడు కొడుకే కదా ఆయన,
ఏది ఈయన, అది మీ గీతా వాళ్ళ దగ్గర ఉంటాడు. మొన్న ఏదో సినిమా తీసుకొని ఫేమస్ అయింది చూడు సినిమా ఏది హాయ్.
హాయ్ అండి.
ఏదో సినిమా ఉందబ్బా, కాదు అది ఆటో డ్రైవర్ ఏదో సినిమా ఉంది చూడు దాంట్లో
ఆయన ఆయన అదే బేబీ
బేబీ రైట్. ఆ సినిమా తీసుకొని ఫేమస్ అయినాడు.
ఆనంద్ దేవరకొండ.
ఏ కాదు హీరో వచ్చిన అతను తలకాయ కింద
అతనా విరాజా, విరాజ్ క్యారెక్టర్ చేసిన చూడు అతను. చూస్తే గుర్తుపట్టారండి, చూడలేదని. అది చూడండి మా మొత్తం గందరగోళం. నేనేం మాట్లాడలేదని ఏమనుకోకండి, మీరు చూడండి. నేను మాట్లాడకపోయినా మీరు చూస్తూ ఉండండి, ఏమేమి జరుగుతుందో మొత్తం క్యాప్చర్ చేస్తూ ఉంటా, చూపిస్తూ ఉంటా. మంచి ఆర్టిస్టులు వస్తారు, వాళ్ళని చూపిస్తూ ఉంటా. ఆర్టిస్టులు కూడా వస్తున్నారు, వాళ్ళని వీళ్ళని కూడా చూపిద్దాము. అది ఎవరైనా మాట్లాడితే వాళ్ళతో మాట్లాడదాము, ప్రాబ్లం లేదు. సో ఇతను ఎవరు ఇతను ఎవరు సారీ ఖాళీ కారే అవుతుంది. సెలబ్రిటీ థియేటర్కి చాలా డిమాండ్ పెరిగిపోయింది మామ ఈ రోజుల్లో. ఈ థియేటర్కే సెలబ్రిటీలు అందరూ వస్తున్నారు చూడ్డానికి. మరి సెలబ్రిటీలని చూడ్డానికి రావాలి అనుకుంటే థియేటర్కి వచ్చేయండి. ఇక్కడ అలా అవుతుంది. ఇక్కడ గమనిస్తూ ఉండాలి ఎవరెటు నుంచి పోతున్నా అని చెప్పేసి. తమ్ముడు ఇది పట్టుకోవచ్చు కదా కొంచెం.
లైవే సెట్.
ఏహే లేదు, కొంచెం పట్టుకో, నాకేం తెలుసు, కొంచెం పట్టుకో, కొంచెం ఇది ఏం కాదులే కానీ మైక్ పట్టుకునేటప్పుడు మనోళ్ళకి ఎవరికో ఇచ్చే.
నేను మైక్ పట్టుకోవాలి.
చూడండి మామ, సో మొత్తం మ్యాచ్ చేస్తున్నారు. ఎవరు వస్తున్నారు? ఎవరు వస్తున్నారు? వస్తున్నారు, ఎవరు వస్తున్నారు? కుర్చీ తాత, నయనతార గారు. డిస్కనెక్ట్ అయింది సడన్గా, ఎవరు నెట్టేశారు ఫోన్ని. డిస్కనెక్ట్ అయింది సడన్గా, ఎవరు నెట్టేశారు ఫోన్ని. ముందున్న తీయండి బ్రో, మరి వెనకాల ఉన్నాడు వెనక్కి రమ్మని కదా, ముందున్న వెనక్కి రంటున్నా. ఎవరిని కూడా సరిగా చూడనీయలే. ఎవరు భయ్యా?
పేరు అడిగే లోపల పంపించేశారు.
ఎవరు సుష్మిత సుష్మిత అన్నారు, ఎవరో సుష్మిత అని కూడా తెలియలే.
పేరు అడిగే లోపల పంపించారు.
ముఖం చూస్తేనే గుర్తుపడతారు అమ్మాయిలది. దానికి తోడు పెద్ద సెలబ్రిటీ పెద్ద సెలబ్రిటీలా వచ్చారంటే ఏదో పెద్ద మెగా ఫ్యామిలీ నుంచి ఏదో సంథింగ్. నా పవన్ కళ్యాణ్ గారి కూతురు అయింది, రేంజ్ రోవర్లో వచ్చిందంటే చూసుకో మళ్ళీ. వస్తున్నారు చాలా మంది అయితే వస్తూ వెళ్తున్నారు, చూసుకోవచ్చు.
జబర్దస్త్ ఛాన్స్ నా
అయ్యారు భయ్యా, ఎవరు అమ్మాయి?
పేపర్
ఎవరు అసలు సుష్మిత నాకు?
సుష్మిత గారు చిరంజీవి గారు పెద్ద కూతురు, ప్రొడ్యూసర్ ఆవిడ.
ఆహా, ఆమెనా?
ప్రొడ్యూసర్, సినిమాకి ప్రొడ్యూసర్.
పవన్ కళ్యాణ్ కూతురు కనబడ్డది. అదే
సుష్మిత
బ్రో, చేయి గడకకు వారం వరకు, చేయి గడకు వారం వరకు. ఇక సెకండ్ ఇచ్చింది కదా, సెకండ్ ఇచ్చింది అన్నావు కదా, వారం వరకు చేయి గడకు, ఆ ఫీల్ పోదు మళ్ళీ.
ఏమైంది?
వారం వరకు చేతులు కడుక్కోకుండా అన్నం తిను.
ఏ
సుష్మితనా ఎవరు?
ఆమెదే.
సుస్మితనేనా? సుస్మిత గారు ఫ్యామిలీ
వెళ్ళిపోయారు లోపలికి.
లోపలికి వెళ్ళిపోయింది.
నేను లోపల కూడా వెళ్ళిపోయినాయి ఆ పేపర్లు. కార్ని ప్రమోట్ చేయట్లేదు మామ, ఏమనుకోకండి. ఇంకెవరైనా వస్తే అడ్డంగా పెట్టేశారు, అర్థమవుతుందా?
అరే ఇప్పుడు ఇంకేడ వస్తాయి, ఇంకా రెండు మూడు కార్లు ఉన్నాయి.
ఇది మా మ్యాటర్.
ఫ్యామిలీ వచ్చింది సుస్మిత గారు.
అనిల్ రాయపూడి గారు వచ్చారా?
ఆ, ఆ, అటు నుంచి
వచ్చి లోపలికి ఉన్నారా? చిరంజీవి గారు వచ్చారా?
చిరంజీవి
మరి నేనేదో నేనేదో ఆ కారు అద్దాల మీద మొత్తం పడిపోయింది. ఆ ముందున్నాడు నయనతార లెక్క గుద్దేయన్న మమ్మల్ని. ఎంత రేంజ్లో ఉంటే మాత్రం
చూడండి, ఆ, చిరంజీవి గారి ఇంట్లో డ్రైవర్ అనమాట ఈయన.
లోపల తీసుకుపోతావా అన్న?
ముందుంటే సెలబ్రిటీస్
మామ నిజంగా చెప్తున్నాను, ఈ పేపర్లు అడ్డం ఉండడం వల్ల అక్కడ రేంజ్ రోవర్ కారు కనపడ్డది. నేను గట్టిగా అనుకో నయనతార అనుకున్నా. అది కాదు
అంతే చూసుకుంటే కానీ లేదు.
అక్క, అక్క ఈ పేపర్ మొత్తం అడ్డంగా ఉండడం వల్ల ఒక సైడ్ యాంగిల్లో చూస్తే కొంచెం నయనతార గారు లెక్క ఏదో కొంచెం మెరిసినట్టు అనిపించింది.
కాదు అంటే చిరంజీవి వాళ్ళ కూతురు కాదు.
సో నేను ఇక్కడ ఏమన్నా రేంజ్ రోవర్ కారు చూసినా కదా, ఆ నయనతార గారు వచ్చారనుకున్నా.
అందరూ అదే పట్టుకున్నారు.
నేను అట్లా ఒక చెప్పానో లేదో, ఆ నయనతార లేదు లేపిర్రిగా.
ఇవన్నీ చేతిలో పట్టుకోరా, అవన్నీ చేతిలో పట్టుకోడు ఎసిరద్దు.
ఏ వద్దు, బాగోదక్క, అవి అతుక్కుంటాయి అవి. అక్క అక్క మరి పేదరికం చూపించకక్క దాని మీద ఎగరవు ఇవి గట్టిగా.
అక్క జేబులో పెట్టుకుంటుంది.
చాలు మాక ఏం పర్లేదా?
లోపల ఏసీ ఉంటాయి. ఏం చేస్తున్నావు అక్క?
హుక్కు స్టెప్ సాంగ్ అప్పుడు వేస్తాం చూడు, మామూలుగా ఉండదు, అదిరిపోద్ది లోపల
అక్క
హుక్కు స్టెప్ అప్పుడే మరి ఇది అందుకే.
థియేటర్ లో బ్లాస్టే.
నందమూరి అమ్మ మొగుడు.
ఆ, ఏమో
విశ్వక్సేన్
ఈ పిల్ల ఎందుకు అరిచిందిరా మరి?
ఎవరు అంట, నువ్వే ఎందుకు అరిచినావు ఇప్పుడు?
ఈ పిల్ల ఎందుకు అరిచింది?
ఆ విశ్వ ఏదో సరదాగా చెప్పినాక నా మాటలు అంత సీరియస్ తీసుకోకండి అక్క.
డైలాగ్.
మా నేనేం మాట్లాడుతున్నా మీరేమని అనుకోకండి.
గాయస్, ఎవరో సెలబ్రిటీ వస్తున్నాడు గాయస్, వైట్ షర్ట్.
ఓ ఓ తరుణ్ వచ్చాడు, తరుణ్ తరుణ్ వచ్చాడు, మా ఫ్రెండ్ అక్క తరుణ్. అది మా మ్యాటర్.
అయ్యయ్యో అయ్యయ్యో గాయస్, హీరో తరుణ్ గారు వచ్చారంట గాయస్.
ఎవరు చెప్పిండు కదా ఇప్పుడు?
నువ్వే చెప్పినావు కదా.
మా ఫ్రెండ్ గాడు వచ్చిండని చెప్పిన, తరుణ్ గాడు మా ఫ్రెండ్.
చూసారా గాయస్?
సో ఇది మా వరుణ్ తేజ. వరుణ్ తేజ్ వస్తున్నాడా? ఆయన చిన్న చిన్న కారు ఉండదు, ఆయన మినిమం హైట్ ఉంటాడు కాబట్టి పెద్ద కారు ఉండదు.
డైరెక్టర్ వచ్చారు అనిల్ రావు.
ఎవరు వస్తారు ఏందని తెలుస్తలేదు, ఎవరో ఒకరు అయితే వస్తున్నారు. స్టే టు వాచ్, చూద్దాం. ఆగా కొంచెం ఇది పట్టుకోవచ్చు కదా, దీంతో పాటు అది కూడా, దాంతో పాటు ఇది కూడా పట్టుకోవచ్చు కదా.
చైన్ వస్తుంది.
బండి దగ్గర చిన్న పని ఉంది, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అంతే.
గాయస్ ఎవరు వస్తున్నారో తెలియదు, బట్ ఎవరు ఒకరు అయితే వస్తున్నారు. సో గాయస్ చూడండి, ఆయన సెలబ్రేటా కాదో తెలియదు గాయస్. బాడీ గార్డ్స్ అయితే బయటనే ఉన్నారు. సో ఎవరో సెలబ్రిటీ వస్తున్నారు అనేసి గట్టిగా అనిపిస్తుంది, because body guards చాలా బాడీ గార్డ్స్ ఉన్నారు ఇక్కడ. సుష్మిత గారు వచ్చారు కదా. సో అట్టర్ ఫ్లాపా వేసుకుంటారు, అట్టర్ ఫ్లాప్ అంటే గాయస్ నిజంగా అట్టర్ ఫ్లాప్ అంటే వేసుకుంటారు, ప్లీజ్ అనకండి. మూవీ చూసాక మనం రివ్యూ చెప్పాలి, బిఫోర్ మూవీ మనం మాట్లాడలేము గాయస్. ఏమైంది
నువ్వు వచ్చినారా
ఏమైంది?
నువ్వు నువ్వే తీసుకుంటా అంటున్నావు.
అన్న? ఇంకెవరు రారా? వస్తారా?
సాయిధరమ్ తేజ్ రావాలి ఇంకా.
సాయిధరమ్ తేజ
ఒరే ఆడేం చెప్తావురా?
వరుణ్ తేజ్ వచ్చిపోయినాడు.
ఇక్కడ ఈయన వచ్చాడు వరుణ్ తేజ్ వాళ్ళు.
వరుణ్ తేజ్ వచ్చిపోయినాడు.
వరుణ్ తేజ్, వరుణ్ తేజ్ అండి, వరుణ్ తేజ్ వచ్చాడు.
నేను అప్పుడు అరుస్తూనే ఉన్నా వరుణ్ తేజ్ అని.
వరుణ్ తేజ్
ఏడే ఎప్పుడు?
ఇప్పుడే వెళ్ళిపోయారు
వెళ్ళిపోయారు ఇప్పుడు.
ఇప్పుడు పైకి వెళ్ళిపోయాడు.
దిల్రాజు వాళ్ళిద్దరు.
మాకు పంపి
పంపినా వస్తుంది.
గాయస్ ఈసారి మాత్రం మిస్ చెయ్యా.
కానీ నా దాన్ని బాగా రాలేదురా.
సాయిధరమ్ తేజ్ అంట నాకు.
సాయిధరమ్ తేజ్ కాదు, వరుణ్ తేజ్. ఫిదా మూవీ.
ఏదో తలకే వచ్చింది.
వచ్చింది రే.
రోహిణి కూడా వచ్చింది. ఇది మాస్క్, ఇది మాస్క్ అంటే నేను అక్క మాస్క్ అక్క
అవునా? స్టార్ట్ అయిందిరా సినిమా,
గాయస్ మిస్ అయినా
నేను చెప్పా ఇక మాస్క్
సినిమా స్టార్ట్
గాయస్,
పెట్టుకుంది, మాస్క్
అయిందిరా.
బట్ it's ఓకే,
పెట్టుకుంది. ఏ పోకండి ఫ్రెండ్స్, ఎందుకు పోతున్నారు మళ్ళీ మేము సడన్ గా.
వీడు వస్తాడు రారా, తొందర చెప్పరా, సినిమా లోపలికి వెళ్తాను నేను.
ఎలా అయినా తీస్తా.
ఎవరు
సాయిధరమ్ తేజ్ వస్తున్నాడు అంటున్నారా, అందుకని.
హాయ్ సాయి, హాయ్ హాయ్ అరుణ, ఎక్కడున్నావా?
సాయిధరమ్ తేజ్ గురించి వెయిట్ చేస్తున్నాం.
ఒకటేసారి నాకు పడిపోయలేంది రెండు వందల నుంచి
రిలీజ్ అయింది.
అయిపోయింది కదరా, రెండు వందలు వచ్చారా?
how it is possible, how it is possible?
It's possible అసలు.
Live వస్తుందా? లైవ్ వస్తుందా? Wish you best of luck Anil Ravipudi for start hitech. Yeah
అరే నేను మిస్ అయినా, ముందు పోయి మిస్ చేసిన. ఇక్కడ ఉంటే నేను
ఏ దోర్లే తనకులను
live వస్తుందా?
ఎలా ఉందా? ఇంకా మూవీ చూడలే అండి నేను. అప్సరస మేడం గారు హాయ్ చెప్పండి. అప్సరస హాయ్ అంటే చెప్పు.
హాయ్.
హ్యాపీ అప్సరస మేడంతో హాయ్ చెప్పించా.
టన్ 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 బాస్.
గాయ్స్, సాయి ధరమ్ తేజ్ అంట. సో సాయి ధరమ్ తేజ్ రాగానే ఫస్ట్ వీడియో తీసుకుంటా. ఎందుకంటే మన వాళ్ళకి ఎవరికన్నా కావాలంటే నేను ఇచ్చేస్తా వీడియోస్. ఎందుకంటే నా ఛానల్ ఎట్లాగో హైప్ లేదు, హైప్లో ఉన్న వాళ్ళకి ఇచ్చేస్తా నేను తీసుకొని వీడియోస్. నేను మార్నింగే అనుకున్నారా, నేను వెళ్తున్నా కదా, అవతల వాళ్ళకి కూడా నేను ప్లస్ చేయాలి, నన్ను తీసుకెళ్తున్నారు కదా వాళ్ళు, నేను ఎలాగో హైప్లో లేను, ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకి ఇస్తే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని.
వాడి పేరు ఏం పేరు చిన్న మర్చిపోయాను.
సో నా లైవ్ ఎవరైనా చూస్తే ప్లీజ్ నాకు మెసేజ్ చేయండి, నేను పంపిస్తా.
విశాల వైశాల ఏదో ఉంది వాడి పేరు.
ఆ, చిరు గారి డాటర్ వచ్చింది, హా, నాకు హాయ్ చెప్పింది, హాయ్ చెప్పిన వీడియోస్ ఉన్నాయి.
అదే సాయిధరమ్ తేజ్ వాళ్ళ తమ్ముడి పేరు ఏందిరా?
ఉమ్. ఆ, సాయి ధరమ్ తేజ్ తమ్ముని పేరు తేజ.
విష్ణు సమ్ ఏదో విష్ణు వైశాల్ విశాల్
గాయస్, సాయి ధరమ్ తేజ్ తమ్ముని పేరు ఏం పేరు?
పరువు పోతురా అడక్కరా.
ఉప్పన హీరో పేరు
అరే భాను, సాయిధరమ్ తేజ్ వాళ్ళ తమ్ముడి పేరు ఏందిరా? సాయిధరమ్ తేజ్ వాళ్ళ తమ్ముడి పేరు, వాళ్ళ తమ్ముడి పేరు
పోయింది.
పంజా వైష్ణవ్ తేజ్,
అది.
వావ్
పంజా వైష్ణవ్ తేజ్ అతని కళ్ళే హైలైట్.
అవునరా, అచ్చ పవన్ కళ్యాణ్ గారు లాగా ఉంటాయి.
ఆ కళ్ళు నేను ఒకసారి ఏది కొండపాలెం మూవీ చూసినప్పుడు ఆ సంథింగ్ ఏదో పులితో ఏదో ఫైట్ ఉంటుంది. ఆ పులితో ఫైట్ ఉన్న గ్యాప్లో ఆ పులి కళ్ళు ఇతని కళ్ళు సేమ్ అలా మ్యాచ్ అయినాయి.
గాయస్, నేను హుక్ స్టెప్ మాత్రం వైష్ణవ్ తేజ్ చెప్పేసింది ఆల్రెడీ.
అది సో మామ ఏం లేదని చెప్పేసి వెళ్ళిపోకండి మామ, అన్నీ ఉంటాయి, దయచేసి ఉండండి చూడండి.
హుక్ స్టెప్
సో నేను ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను అంటే త్వరలో మన సాంగ్ రికార్డింగ్ ఉంది, దానికోసం ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను, గొంతు పోతుందని. సో సినిమా అయితే స్టార్ట్ అయిపోద్ది కొద్దిసేపట్లో, వస్తున్నారు చాలామంది థియేటర్ దగ్గర అయితే మనం ఉన్నాము అదే. సో ఎవరైనా అడుగుదామంటే అడుగుదాము. అక్క అక్క ఒక టూ మినిట్స్ వచ్చి ఎలా ఉండబోతుంది సినిమా చూస్తున్నారు కదా అని చెప్పి ఎలా ఎగ్జైట్మెంట్ ఉన్నా అని చెప్పొచ్చు కదా, టూ థియేటర్
రిలీజ్ చేసింది తాజా సినిమాని ఎందుకంత నెగిటివ్ టాక్ చేసిర్రో అర్థం కాలే. డార్లింగ్ ఫ్లాప్ అయింది.
చెప్పమంటారా?
హాయ్ అక్క.
ఎడిట్ చేస్తా.
ఫ్లాప్ కాలే, హీరో యాక్టింగ్ వేరే లెవెల్,
హాయ్ అండి.
సో మరి ఎప్పుడైతే చిరంజీవి గారి సినిమా అయితే చూడబోతున్నాము, ఎలా ఎగ్జా ఎలా
కానీ మూవీ కంటెంట్ బాగాలేదు.
చాలా ఎక్సైట్మెంట్ ఉన్న మామూలుగా కాదు.
ఫీల్
ఎందుకంటే మా మెగాస్టార్ గారు చాలా రోజుల తర్వాత మా వింటేజ్ మెగాస్టార్ గారు రాబోతున్నారు అనమాట. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఆ దగ్గు
That hook step నుంచి మాత్రం ఒక రేంజ్ వెళ్ళిపోయింది నాకు అజంప్షన్ అనేది మాత్రం.
థియేటర్
నేను చెప్తాను, వెయిట్ చేస్తున్నాను, ఇప్పుడే స్టార్ట్ అవబోతుంది షో, లోపలికి వెళ్ళిపోతుందని మామూలుగా చెప్తాను.
శ్రీరామ్ శ్రీరాములు ఆ
ఈసారి సంక్రాంతి మనదే. అలానే నేను ఎప్పుడో చెప్పాను, ట్రైలర్ చూసినప్పుడే, సాంగ్స్ వచ్చినప్పుడే, ఈసారి తగ్గేదే లేదు, సంక్రాంతి మాత్రం మనదే.
వస్తలే, ఇప్పుడే స్టార్ట్ అయింది.
జై మెగాస్టార్, జై చిరంజీవి గారు.
అయితే హుక్ స్టెప్ హుక్ స్టెప్ తోటి చాలా పెద్ద హైప్ వచ్చింది సినిమాకి అంటున్నారు, మరి మీరేమంటారు?
ఖచ్చితంగా హైప్ వచ్చింది బ్రదర్. నేనైతే చెప్తాను, ట్వెల్త్ ఓకే మా మన బాస్ మూవీ మన బాస్ మూవీ చూడాలి అని చెప్పేసి అనుకున్నాను. కానీ బట్ హుక్ స్టెప్ మాత్రం ఎప్పుడు వస్తుందిరా బాబు, ఎప్పుడు వస్తుందిరా బాబు సినిమా అని అనుకున్నాను, అంత ఇష్టపడ్డాను. సో అట్లా అనమాట. ఎస్ వచ్చాడా?
సో చూశారు కదా మామ, హుక్ స్టెప్ అంతలా అలరిచ్చేసింది అందరినీ, అంతలా లేపేసింది. కాబట్టి ఈసారి సంక్రాంతి చిరంజీవి గారిదే అనుకోవాలి, ఇక ఫిక్స్ అయిపోవాలి మనం. ఎందుకంటే రీసెంట్గా వచ్చిన చూడండి మా పేపర్లు పాలు మొత్తం మాస్ మాస్ చేసి పడేశారు మొత్తం. చిరంజీవి గారు మాసే, మళ్ళీ ఆ మాస్ తోటి ఇంకా మాస్ చేసేసారు. సో చిరంజీవి గారిని మంచి మంచి లుక్లో చూపించబోతున్నారు. సో చూడండి శ్రీరాములు థియేటర్, మంచి సెలబ్రిటీలు అందరూ వచ్చారు. సుష్మిత గారు వచ్చారు, చిరంజీవి గారు పెద్ద కూతురు సుష్మిత గారు వచ్చారు. సో మన పంజాబ్ వైష్ణవ్ తేజ్ వచ్చాడు, అలాగే అనీష్ బాబు వచ్చాడు, rowdy boys movie hero Anish, Ashish Anish ఏదో ఉంటుంది, కమెడియన్ సత్య ఆల్సో there. ఆ తర్వాత ఎస్కేఎన్ వచ్చారు. ఎస్కేఎన్ ఖచ్చితంగా వస్తాడులే,
Controversy producer controversy producer S K N గారు కూడా
ఎస్కేఎన్ ఖచ్చితంగా ఎస్కేఎన్ గారు ఖచ్చితంగా వస్తారులే. సో వీళ్ళందరూ వచ్చారు. సో ఇదే Sriramulu seventy M M four K, అది అది నాకు చదవడం రాలేదు, ఏందో ఒకసారి చెప్పండి మామ. లేసారంట, లేసార్. ఓకే సరే, మరి నేను మళ్ళీ కాల్ చేస్తాను, రెస్ట్ చేసి మళ్ళీ కాల్ చేస్తాను. నేను మీరు నేను మాట్లాడుతూ ఉంటాను. నేను ఒకవేళ మాట్లాడకపోయినా కానీ దయచేసి లైన్లో చూడండి, ఎవరో ఒకరు వస్తారు. అది అది.